కవిత పారిపోతుంది, కవిత పారిపోతుంది. అనారోగ్యం సాకుతో విదేశాలకు వెల్లే కుట్ర చేస్తున్నది. లిక్కర్ స్కామ్లో ఆమెకు శిక్ష ఖాయం. అరవింద్, ఇక చాలు. ఇక నరేంద్ర మోడీ అరవింద్ మాట్లాడుతున్న బాగానే ఉంది. లిక్కర్ స్కామ్లో సంవత్సరం మొత్తం ఒలరి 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 మళ్ళీ ఎన్నికల ముందర మళ్ళీ సపోర్ట్ చేస్తారు. మీ శాత కాదయా, నరేంద్ర మోడీకి అంత లేదు. అప్పుడు ఏం చెప్పారు కేసీఆర్? ఏం చెప్పిండు? నరేంద్ర మోడీకి అంత సీన్ లేదు, నన్ను జైలు వేస్తే నేను ఆయన బయట పెడతా, నరేంద్ర మోడీ చేసిన తప్పులో చిట్టనాదానం ఉంది, నువ్వు నన్ను ఏమనంటే నేను నిన్నంట, అంటే వాయబ్బ కేసీఆర్ దగ్గర పోతే నా ఇజ్జత్ పోదని భయపట్టుకుంటారు అంతే. ఎందుకంటే నరేంద్ర మోడీ దేశాన్ని ఎట్లా లూటు చేసిండో కేసీఆర్కి తెలుసు, ఎంత మోసం చేసిండో, అవన్నీ బయట పెడతారని భయపడుతున్నారు. లేకుంటే మీరు లోపల ఎత్తురు. ఎప్పుడో 11 మందిని అరెస్ట్ చేసిర్రు, అసలు ఆయన ఏమని అరెస్ట్ చేయలేదు. కానీ చంద్రబాబు నాయుడిని ఒక్కరిని కూడా అరెస్ట్ చేయకుండా చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసి ఇజ్జుడు ఎట్టుంది? ఒక ఏదైనా తప్పిదం జరిగినప్పుడు, ఒక ప్రభుత్వంలో తప్పిదం జరిగిందంటే ఒక 10 మంది కలిసి చేసినా అయితే తప్పు. మరి 11 మందిని అరెస్ట్ చేసిరు ఇంట్లో కవిత దాంట్లో, కవితను అరెస్ట్ చేయలేదు. కారణం నరేంద్ర మోడీ కేసీఆర్కు ఉన్నటువంటి సంబంధాలు. కేటీఆర్ చెప్పిండు ఆయన, బీజేపీ ఎంఐఎం మేము కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి, మాకు 5-6 మంది అయితే సరిపోతుంది, 6 మంది అయితే సరిపోతారు అని చెప్పిండు కదా. అంటే కుమ్మక్క అయినట్టే కదా. అది పరిస్థితి. ఇది పక్క వీళ్ళు కుమ్మక్కు కాలే. చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసిర్రు. ఎందుకు అరెస్ట్ చేసిర్రు చంద్రబాబు నాయుడిని? ఎవరు లేడు కాబట్టి. చంద్రబాబు నాయుడు ఇలాంటి ఆయన పని మీద ఆయన ఉంటాడు. ఇలాంటి కుట్రలు నరేంద్ర మోడీ ఏమేం చేస్తున్నాడు, ఏం మూతి పెట్టి ఎట్లా చేయాలని ఆయన చూడడు. కేసీఆర్ అనే ఎవరి తప్పులు ఎట్లున్నాయి, ఎవరిని బొంద పెట్టాలి, ఎవరిని కథం చేయాలి, ఈ పని మీద ఉంటాడు కేసీఆర్. అట్లా నరేంద్ర మోడీ యొక్క విషయాలు తెలుసు కాబట్టి వీళ్ళిద్దరు ఒకటే. కవిత అరెస్ట్ కాదు.